Welcome to Prakash D G T V. గత నాలుగు నుంచి కురుస్తున్న వర్షం కారణంగా కృష్ణానది పొంగింది. అయితే ఈ వరదలు వచ్చాయి. ఈ వరదలు మన ఇక్కడ యనమలకుదురు శివాలయం గుడి వరకు చేరుకున్నాయి. అయితే గతంలోనూ రెండు వేల తొమ్మిది సంవత్సరంలో కూడా ఇలా వరదలు వచ్చాయని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ వరదలు ఈ వరద ప్రవాహం ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వరదలకి చాలా ప్రాంతాలు మునిగిపోయాయి. సో ఇప్పుడు మనం యనమలకుదురు దగ్గర ఉన్నాము. ఇక్కడ వరద వరద ప్రవాహం ఎలా ఉంది, ఆ వరదలకి ఎలా ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారని ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ పొద్దున్నుంచి ప్రజలకి ఆహారం అవన్నీ సరిగ్గా దొరకటం లేదు. సో ఎవరైనా దాతలు రాకపోతారా, ఆహారం మాకైనా అందించకపోతారా అని చెప్పి చూస్తున్నారు కొంతమంది ప్రజలు. అయితే వరదల తాకిడి ఎలా ఉన్నా కానీ వరదలకి నష్టపోయిన వారి కన్నా వాళ్ళని చూడడానికి వచ్చే జనాభాలే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. మనం చూస్తున్నారు కదా, దాదాపుగా మీకు ఇది కరకట్ట అంటారు. ఇది వచ్చేసరికి విజయవాడ నుంచి మోపిదేవి వెళ్ళేటువంటి హైవే రోడ్ అనమాట, కరకట్ట అంటారు. సో ఇది ఇది ఒకటే కరకట్ట. ఇంక ఇది దాటితే అటు యనమలకుదురు, సో ఇటు వచ్చేసరికి కృష్ణా నది అనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రతి వీధి ప్రతి ఏరియా మనకి ఎలా జలమయమయ్యాయో. రోడ్లు ఇలా సందు స్లోగా స్లోగా చేయను కొంచెం పోనీ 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 పోనీ. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఆ నీళ్ళు ఎలా ఉన్నాయో, ఎలా మోకాలతో మోకాల వరకు చేరుకున్నాయి నీళ్ళు. ఇంకా రెండు మూడు మీటర్లు అవుతే పోనీ. సో ఇలా చూసారు కదా రోడ్డుకి ఎంత దగ్గరగా నీళ్ళు వచ్చి చేరుకున్నాయో. సో ఇంకా కొంచెం ఖాళీ ఉంది. ఖాళీ అయితే పూర్తిగా మనకి ఈ నీళ్ళు అనేవి ఇటువైపు రావడం జరుగుతుంది అనమాట. ఈ వరద ప్రవాహం అనేది కొన్ని స్లో. సో ఒకసారి మీరు అక్కడ చూడండి, మనకు అక్కడ దూరంగా కొన్ని అపార్ట్మెంట్లు కనబడుతున్నాయి. అపార్ట్మెంట్ ఇళ్ళ మధ్యలోకి నీళ్ళు కూడా బాగా వరద ప్రవాహం చేరుకుంది.
సో ఇక్కడ మీరు చూస్తే నీళ్లు బాగా వచ్చేసాయన్నమాట. సో అపార్ట్మెంట్లోకి, ఇళ్ళలోకి వరద నీరు బాగా చేరుకుంది.
ఎవరితో మాట్లాడచ్చు, ఎవరితో మాట్లాడచ్చు ఈ పరిస్థితిని ఒకసారి ఊరికే
యూట్యూబ్ ఊరికే అన్న మనకి
ఒకసారి ఇక్కడ పరిస్థితి నీకు ఇక్కడ మాట్లాడు. అమ్మ ఒకసారి యూట్యూబ్ ఛానల్ పరిస్థితి వాటర్ ఎప్పుడు వచ్చినాయి ఏంటి?
ఇటండి,
అటుపక్క పద, కింద పద, కింద పద.
మీరు ఇక్కడ నుంచోండి, నేను ఇటు నుంచి తీస్తాను. ఇక్కడ నుంచోండి అమ్మ, మీరు ముగ్గురు నలుగురు ఇక్కడ నుంచోండి
యూట్యూబ్లో మనకి మనకి యూట్యూబ్లో వస్తుంది వాటర్ ఎలా పడుతుంది, ఎలా ఎప్పుడు వచ్చింది ఏంటి పరిస్థితి
మీరు వచ్చేటప్పుడు మీరు చేరిపోయేటప్పటికి మేము కంకిపాడు వచ్చేసాం.
ఏంటండి
అన్న. ఒకరి తర్వాత ఒకరు చెప్తే అర్థమవుతుంది, ఓకేనా?
మాట్లాడు.
అర్ధరాత్రి వచ్చి పొద్దుటాంచి ఏమి లేదు.